మలక్పేట ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో కామన్ డైట్ ప్లాన్ను Telangana Industrial Corporation chairman Pavan Kumar లాంఛనంగా ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి ఆయన సహపంక్తి భోజనం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకుని ఉన్నతంగా ఎదగాలని విద్యార్థులకు పవన్ కుమార్ సూచించారు. అన్ని సంక్షేమ హాస్టళ్లు, రెసిడెన్షియల్ స్కూళ్లలో విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించేందుకు ప్రభుత్వం కామన్ డైట్ ప్లాన్ ప్రారంభించిందని చెప్పారు. విద్యార్థుల శ్రేయస్సు కోసం ప్రభుత్వం 40% డైట్ ఛార్జీలు, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచిందన్నారు.
బడ్జెట్ను లాంచ్ చేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్ గురుకులాలలో ఈరోజు లాంచ్ చేసే విధంగా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ ఉన్నతాధికారులు అందరూ కూడా సంక్షేమ హాస్టళ్లను, గురుకులాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లను సందర్శించి అక్కడ విద్యార్థుల యొక్క మెనూను పరిశీలించి వాళ్ళ యొక్క భోజనం నాణ్యతను, వాళ్ళ యొక్క ఏ విధంగా ఉంది, రుచికరంగా ఉందా లేదా అనే విషయాలను చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. ఈ యొక్క అంశాలు ఏదైతే ఉందో దాన్ని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ స్వాగతిస్తుంది. డైట్ బడ్జెట్ను.